మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే అండి, నా పేరు దాసరి వెంకటేష్. మాది మాటూరు మండలం, వాలపల్లి గ్రామం, బాపట్ల జిల్లా. నేను కట్లు వేసుకుని ట్రాక్టర్ డ్రైవింగ్ వెళ్తుంటే వెనకాల కారు గుద్దింది. నేను కింద పడిపోయాను. మా అమ్మ మా నాన్న వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. లోపల ఎముకలను, పేగులు, ఊపిరితిత్తులు, లివర్ డ్యామేజ్ అయ్యాయి. బల్ల కూడా తీసేశారు. అక్కడ హాస్పిటల్లో బతకమని చెప్పేశారు. వేరే వాళ్ళు carewell హాస్పిటల్లో బాగా చూస్తారని చెప్పారు. carewell హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. సార్ సీరియస్ కండిషన్ చూసి 2 అవర్స్లో నాకు సర్జరీ చేయడం జరిగింది. లోపల ఒక పార్ట్స్ మొత్తానికి ట్యూబ్ చేశారు. లోపల ఎముకలు, పేగులు, ఊపిరితిత్తులు, లివరు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. బాగా క్రిటికల్ కండిషన్ అయినా నాగూర్ బర్త్డే సార్ గారు బాగా చూశారు. ఇప్పుడు నాకు ప్రెసెంట్ బాగానే చేశారు సార్ గారు. లెగ్స్ తిరగలుగుతున్నాను.
ఇక పలానా సార్ కాడికి వెళ్ళయ్యా బాగా చూస్తాడని చెప్పారు. కేర్వెల్ నాగూరు బాగా డాక్టర్ గారు బాగా చూస్తారు, అక్కడ కలవండి అన్నారు మా ఊరోళ్ళు. ఇంకా అక్కడికి చేరాము, రిపోర్ట్లు అవన్నీ తీసుకుని వెళ్ళాము. ఇంకా సారు ఆ రిపోర్ట్లు అన్నీ చూసి ముందర ఎమర్జెంటీగా చేయాలి, ముందర తీసుకొని రాయ్యా అంటే మేము ఇప్పుడు తీసుకొని వచ్చాము అబ్బాయిని. తీసుకొని వచ్చినాక నైటు 8:30 9ంటికి ఇంకా ఆపరేషన్ మొదలుపెట్టి చేశారు. 4.5 గంట ఆపరేషన్ చేశారు. చేసినాక కూడా ఒక 8 రోజులు 10 రోజులు గట్టిగా కిటికీలకి వేసానని చెప్పారు. చెప్పిన తర్వాత సరే ఆ సార్ మీద నమ్మకం మీదే ఇంకా వదిలేసాను. నేను కూడా వదిలేసి సారు ఇంకా పిల్లల్ని బాగా చూశాడు, బాగా బతికించాడు. ఆపరేషన్ చేసి చేసి పిల్లల్ని బతికించాడు. కానీ అయ్యా అన్నాడు. 10 రోజులు గడిచిన తర్వాత పిల్లోడిని బాగా చూశాడు. స్టాంప్ మొత్తం కూడా అందరూ బాగా, చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ బాగా చూశారు. ఆ సార్తో సహా అందరూ బాగా చూశారు అయ్యా. పిల్లల్ని బతికించారు. అందరికీ ఇప్పుడు రుణపడి ఉంటారమ్మా.